భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన ఐదో టీ20 మ్యాచ్లో అబ్బా అభిషేక్ శర్మ సెంచరీతో కదం తొక్కాడు. అసలు నెక్స్ట్ లెవెల్ గేమ్తో ఎరగదీసేశాడు. ఫాస్టెస్ట్ 50తో పాటు అలాగే సెంచరీతో శతక్ కొట్టాడు. ఇక 10 సిక్స్లు 6 ఫోర్లు అంటే అది మామూలు విషయం కాదు. బ్యాట్ లేపాడంటే అది బౌండరీ బాదాల్సిందే అన్నట్టుగానే తన ఒక విషయం ఉందని చెప్పొచ్చు. అయితే ఇక ఈ క్రమంలో ఆట చూడడానికి నిన్న చాలా మంది అతిరథ మహారథులందరూ వచ్చారు. ముఖ్యంగా బ్రిటిష్ మాజీ ప్రైమ్ మినిస్టర్ అయిన మన భారత సంతతికి సంబంధించిన రిషి సునక్ కూడా రావడం జరిగింది. ఇక వాళ్ళందరూ కూడా మ్యాచ్ను ప్రత్యక్షంగా వీక్షించి ఈలలతో గోలలతో హంగామా చేసేశారు. అయితే రిషి ఇప్పుడు ఉంటున్నది బ్రిటిష్లో అయినప్పటికీ కూడా, అంటే అటు విదేశాలు ఇంగ్లాండ్లో అయినప్పటికీ కూడా తను సూర్యకుమార్ యాదవ్ ఫ్యాన్ అని, అయితే సూర్యకుమార్ యాదవ్ ఆడిన ప్రతి ఐపీఎల్ మ్యాచ్ని నేను చూశానని, తనతో పర్సనల్గా వెళ్ళి ఎన్నో కబుర్లు చెప్పాడు. ఆ తర్వాత అక్కడ కొన్ని స్పెషల్ గిఫ్ట్స్తో పాటుగా ఇక అభిషేక్ శర్మ షాట్స్ కొడుతున్న సమయంలో అక్కడ మైదానంలో కూర్చుని ఈలలు వేశాడు. ముఖేష్ అంబానీ కుటుంబంతో కలిసి రిషి సునక్ చేసిన హంగామా మామూలుగా లేదు. ప్రస్తుతం దానికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాకుండా రిషి సూర్యకుమార్ యాదవ్ ఫ్యాన్ అని చెప్పటం, భారత జట్టు గెలిచినందుకు ప్రత్యేకమైన అభినందనలని, మీరు టీ20 ఫార్మేట్ని ముందు ముందు ఇంకా చాలా అద్భుతంగా నడిపించాలి అంటూ ఎన్నో ప్రశంసలు కురిపించడం నిజంగా భారత జట్టుకు చాలా చిరస్మరణీయమైన విషయం అని చెప్పొచ్చు.